Koo Koo TV.
చెన్నైలో పాత ఏరియాలో ఒక సన్నని సందు ఉంటుంది, కుకుర్ముత్తే లేన్. అక్కడే ఒక పాత బండి ఉంటుంది. సగం సగం వంగిపోయి ఉంటుంది. దాని పేరు రాజు కా ధమాకేదార్ దోసావడ. ఆ బండి యజమాని గయ్యాలి. అంతేకాదు, కలలతో నిండి ఉన్న మన పువ్వులాంటి రాజు. రాజు కలేంటంటే తను తన దోశ సెంటర్ని భారతదేశంలో ఫేమస్ అయ్యేలా చేయడం. ఆహా ఏమి రుచి అనగా మైమరచి నా దోసే రుచి.
రజు, రజు,
అయ్యో సారీ నాన్న, అది నేను మీకోసం వేడివేడి దోశ వేస్తున్నాను.
ఏం దోశ వేస్తున్నావు? నువ్వు దోశ వేస్తున్నావా? ఇదా? ఇది దోశ? ఇది చట్నీయా లేక చాక్లెట్ చెరువా? అందులో కొబ్బరి ఉండాలి కదా, కొబ్బరి.
అయ్యో నానా, ఇది నా ఎక్స్పెరిమెంట్ కదా.
నర్మయ్, ఏ ఎక్స్పెరిమెంట్లు అక్కర్లేదు, ఏ దోశ కూడా వేయక్కర్లేదు. నేను నీకు ఎన్నిసార్లు చెప్పాను, నాకు ఆడపిల్లలు ఇలాంటి పనులు చేయటం ఇష్టం లేదని. నువ్వు వెళ్ళు, వెళ్ళు, వెళ్ళి ఇంట్లో పనులు చూసుకో. పెళ్ళైన తర్వాత నువ్వు ఇంట్లో పనులే చూసుకోవాలి, ఇలా దోశ సెంటర్లు నడపడం కాదు. వెళ్ళు.
అయ్యో నాన్న, పాపం రాజు ప్రపంచమంతా తన దోశ సెంటర్ని విస్తరింపజేయాలి అనుకుంటుంది. కాని వాళ్ల నాన్న తనకి ఇవన్నీ వదిలేసి ఇంటి పనులు చేసుకోమని చెప్తారు. తండ్రి పాత ఆలోచనల కారణంగా తను అభివృద్ధి చెందలేకపోతుంది. ఇప్పుడు ఆ భగవంతుడే రాజుని ఈ సమస్య నుండి బయటపడేయగలడు. అయ్యో స్వామి, నీకైతే తెలుసు కదా, నేను నా దోశ పూరి ఇండియా అంతా ఫేమస్ చేయాలి. కానీ నాన్న ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? అయ్యో స్వామి, నాకు ఇంటి పనులు కొంచెం కూడా ఇష్టం లేదు. నాకు కొత్త కొత్త దోశలు వెయ్యాలి. అందుకే నేను నిన్ను సాయం అడుగుతున్నాను. Please please help me. ఇదే రాజ్యోకి ఉన్న సమస్య. కానీ ఈ ఒత్తిడ్ల కారణంగా తను ఓటమి అంగీకరించలేదు. నాన్న సంతోషం కోసం చదువు కూడా చదువుతుంది. అలాగే తన దోశ బండిని కూడా నెమ్మదిగా నడుపుతుంది. లాలలాలలాలలాలలాలలాలలా. అయ్యో స్వామి, ఈ వర్షం ఎక్కడి నుంచి వచ్చింది? ఇది వర్షాకాలం కూడా కాదు కదా. ఉన్నట్టుండి కురుస్తున్న వర్షంలో రాజు ఎంజాయ్ చేస్తుంది. అప్పుడు తను చూస్తుంది, దూరంగా ఒక వ్యక్తి తడుస్తూ ఉంటాడు. ఏమండి, ఇదిగోండి, ఎందుకలా తడుస్తున్నారు? ఇలా రండి, ఇటు. ఆ వ్యక్తి పరిగెత్తుకుంటూ రాజు బండి దగ్గరికి వస్తాడు.
అచ్చే అచ్చే,
అయ్యో, మీకు జలుబు చేసింది.
అవును, జలుబు చాలా ఎక్కువైపోయింది.
ఏం పర్వాలేదు, నేను మీకు ఇప్పుడే వేడివేడి టీ పెట్టిస్తాను. ఇంతకీ మీరెవరు? ఎక్కడ్నుంచి వచ్చారు?
అది నేను ఇక్కడికి తిరగడానికి వచ్చాను, ఒంటరిగా సోలో ట్రిప్లో. కానీ ఉన్నట్టుండి ఈ వర్షం మొత్తం నా ప్లాన్ అంతా నాశనం చేసేసింది. ఇక తిరగడం జరగదులేండి, కానీ పర్లేదు, కనీసం ఉండటానికి చోటైతే దొరికింది.
అయ్యో, ఆగడానికి మాత్రమే కాదు, తినడానికి కూడా. ఇదిగోండి మీకు వేడివేడి టీ ఇంకా దోశ. అరే, ఏంటలా చూస్తున్నారు? తినండి.
ఇది నిజంగానే దోశ?
అవును, ఏమైనా కన్ఫ్యూజన్ ఉందా? నిజానికి రాజుకి తన చేతి కళ్ళ మీద పూర్తి నమ్మకముంది. కానీ రాజ్ ఎప్పుడైతే దోశని చూస్తాడో దాన్ని చూస్తూ ఉండిపోతాడు.
రాజాగారు, ఇది మీరేమిచ్చారు నాకు?
అయ్యో, ఏంటి మీ ఉద్దేశం? ఏమిచ్చానంటే దోశిచ్చాను.
అంటే ఇవాల్టి వరకు నేను చాలా రకాల దోశలు తిన్నాను. నాకు ఇప్పుడు ఎందుకనో దీన్ని చూస్తుంటే నాకు ఎందుకో భయమేస్తుంది. ఒకవేళ ఇందులో ఏమైనా గందరగోళం.
ఏమన్నావు నువ్వు?
కాదు కాదు కాదు, తింటాను తింటాను, నేను తింటాను, నేను తింటాను.
రాజు ఒత్తిడి వల్ల రాజ్ గట్టిగా ఊపిరి తీసుకుని భగవంతుడి మీద భారం వేసి తింటాడు. తను ఆశ్చర్యపోతాడు.
అరే ఏంటిది? ఈ దోశ అయితే
ఈ దోశ అయితే ఏంటి?
ఈ దోశ చాలా అద్భుతంగా ఉంది.
ఏంటి, నిజంగానా?
ఈ దోశ, దీని గురించి నేనేం చెప్పాలి చెప్పండి? ఇంత రుచిని నేను ఎప్పుడు నా జీవితంలోనే చూడలేదు. దీన్ని ఎవరైతే చేశారో నేను వాళ్ళ చేతికి ముద్దు పెట్టాలనుకుంటున్నాను.
అలాగా, అయితే ఎదుగు పెట్టుకో.
ఏంటి
అయ్యో, నువ్వే కదా అన్నావు ఎవరైతే దీన్ని చేశారో వాళ్ళ చేతికి ముద్దు పెట్టుకోవాలి అని. రజ్జు అమాయకపు స్వభావానికి రాజ్కి నోటి వెంట మాట రాలేదు.
అది? మీరు చాలా టాలెంటెడ్. మీరు దీన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టొచ్చు కదా?
అయ్యో, సోషల్ మీడియా అంటే నేను ఫేమస్ అయిపోతానా?
అవును, ఖచ్చితంగా. నిజంగా మీరు ఏ దోశ అయితే వేశారో అది ఫేమస్ అయితే రాలి.
రాజ్ మాటలు విన్న తర్వాత రజ్జు ఆనందానికి అంతులేదు. తను రాజ్ మొబైల్లో తన దోశ వీడియోని తీయిస్తుంది. అయ్యో స్వామి, మీకు స్వాగతం. నా లాల్ మిర్చి చాక్లెట్ దోశ రెసిపీ వీడియోకి స్వాగతం, స్వాగతం, స్వాగతం గాయ్స్.
రజాగారు, చాలు చాలు, అంత స్వాగతం పలకకండి. మనం రెసిపీ మీద ఫోకస్ చేయాలి.
ఓకే ఓకే, అయితే మిత్రులారా, ముందుగా మనం తీసుకుందాము దోశ పిండిని. అందులో కరిగించిన డార్క్ చాక్లెట్ కలపాలి. దానిని బాగా కలిపి పెనం మీద వేసుకోవాలి. రాజు ఎంతో శ్రద్ధగా దోశను వేస్తూ ఉంటుంది. తను ఎప్పుడూ కూడా అంత ఆత్మవిశ్వాసంగా సంతోషంగా అనుభూతి చెందలేదు. అయ్యో స్వామీ, నా లాల్ మిర్చ్ చాక్లెట్ దోశ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీని మీద క్రష్డ్ రెడ్ చిల్లీ, బాదాంతో అలంకరిద్దాం. ఇక కొబ్బరి చట్నీలో డార్క్ చాక్లెట్ కలిపి సర్వ్ చేద్దాం. మిత్రులారా, రెడీగా ఉంది రాజు స్పెషల్ లాల్ మిర్చ్ చాక్లెట్ దోశ.
ఇక దీన్ని త్వరగా తినండి.
భలే భలే, చాలా బాగుంది రజో గారు. మీరు చాలా చక్కగా నేర్పించారు రెసిపీ. వీడియో కూడా చాలా బాగా వచ్చింది. చూస్తుండండి, ఈ వీడియో మిమ్మల్ని ప్రపంచమంతా కూడా ఫేమస్ అయ్యేటట్లు చేస్తుంది.
అయ్యో నిజంగానా?
అవును రజో.
అయ్యో నాన్న, మీరిక్కడ?
అవును, నేను ఇక్కడే ఉన్నాను. కానీ ఇక్కడ ఏం జరుగుతోంది అసలు? అది కూడా ఈ అబ్బాయితో పాటు?
లేదు లేదు నాన్న, అలాంటిదే లేదు. ఇతను నాకు సాయం చేస్తున్నారు. నా లాల్ మిర్చి చాక్లెట్ రెసిపీకి వీడియో చేశారు.
ఏంటి, లాల్ మిర్చి చాక్లెట్ దోశ రెసిపీ వీడియోనా? రజ్జో, నేను అసలు నిన్నేం చేయాలి? నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను నాకు ఇటువంటి ఇష్టం లేదు అని. పద, నాతో పాటు ఇంటికి పద.
మొత్తానికి దేని గురించి భయపడిందో అదే జరిగింది. రాజు వాళ్ల నాన్నకి అంతా తెలిసిపోయింది. ఆయన కోపంగా రాజోని ఇంట్లో బంధించేశారు. పాపం రాజో ఏమీ చేయలేకపోయింది. నాకసలు ఎందుకిలా జరుగుతుంది? కలలు కనడం అంత తప్ప. నాన్న కఠోర వ్యవహారంతో రాజు ఎంతో దిగులు పడుతుంది. తనకసలు ఏమీ అర్థం కాదు. ఇంకా చెప్పాలంటే తనకు తెలీదు రాజ్ ఆ వీడియో సోషల్ మీడియాలో పెట్టాడో లేదో. ఇప్పుడు తను ఇంటి పనుల్లో ఇరుక్కుపోయింది. నాన్న, టీ.
దోశ సెంటర్లు నడపాలనే పిచ్చి ఆలోచనలు నీ మనసులో నుండి అలాగే నీ బుర్రల నుండి కూడా వెళ్ళిపోయాయని నేను అనుకుంటున్నాను.
అవును నాన్న. దిగులుగా ఉన్న రజ్జు మొహం వేళ్లాడేసుకుని లోపలికి వెళ్లబోతుంది. అప్పుడే దూరం నుంచి రాజ్ పరిగెత్తుకుంటూ వస్తాడు.
రజో, రజో, రజో గారు, ఈ అబ్బాయి ఎక్కడికెందుకు వచ్చాడు?
అయ్యో నాకు తెలీదు నాన్న.
ఆ రజో గారు, మీరేమైపోయారు? 2 రోజులుగా దోశ సెంటర్కి కూడా రాలేదు. నేను మీకోసం ఎంతో వెయిట్ చేశాను. ఈ అబ్బాయి, నువ్విక్కడేం చేస్తున్నావు? ముందు ఇక్కడి నుంచి బయలుదేరు, వెళ్ళు, బయటికి వెళ్ళి ఎక్కడి నుంచి. లేదు, నేను ఇక్కడి నుంచి వెళ్ళను. రజో గారు, మీకు తెలుసా, నేను మీ వీడియోని సోషల్ మీడియాలో పెట్టాను కదా, దానికి ఎన్ని వ్యూస్ వచ్చాయో తెలుసా? పైగా దానికి బోలెడని కామెంట్స్ కూడా వచ్చాయి.
అయ్యో నిజంగానా?
అయితే ఏంటిప్పుడు? చూడు, నాకు ఇటువంటివి అసలు నచ్చదు. నువ్వెక్కడి నుంచి వెళ్ళు. నేను చెప్పాను కదా, నేను వెళ్ళను. రజా గారు, మీరు కలకన్నారు, మీరు మీ దోశ సెంటర్ ప్రపంచమంతా ప్రసిద్ధి చెందాలని. మరి చూడండి, మీ ఈ కల నిజం కాబోతుంది. ముంబైలో ఒక పెద్ద హోటల్ నుంచి మీకు పిలుపు వచ్చింది. వాళ్ళు మీ దోశను అక్కడ లాంచ్ చేయాలనుకుంటున్నారు. ఏంటి, నిజంగానా? ఇప్పుడైనా తనని ఆపకండి. రజా గారు చాలా ప్రతిభావంతురాలు, తనని అభివృద్ధి చెందనివ్వండి.
రాజ్ మాటలు విన్న తర్వాత రజ్జు వాళ్ల నాన్న మనసు కరిగిపోయింది. ఆయనకి అర్థమయ్యింది రజ్జుని ఇంట్లో బంధించి ఉంచడం కుదరదని, తన కలలకు రెక్కలు కట్టి తనకి ఆసరా ఇవ్వటం చాలా అవసరమని, అప్పుడే తన జీవితంలో అభివృద్ధి చెందగలదు అని.
సరే రజు, నువ్వు ముంబైకి వెళ్ళు, నేను ఇక్కడంతా చూసుకుంటానులే.
అయ్యో నాన్న, thank you.
Koo Koo TV.